ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన శిఖరం ఎవరెస్టును అధిరోహించడం ఎంతో మంది పర్వతారోహకులకు కల. ప్రతి ఏటా చాలా మంది ఈ ప్రయత్నం చేసి సక్సెస్ అవుతున్నారు. అయితే నేపాల్కు చెందిన పర్వతారోహకురాలు, ఫోటో జర్నలిస్ట్ purnima shrestha 2 వారాల్లో 3 సార్లు everest అధిరోహించిన మొదటి వ్యక్తిగా చరిత్ర సృష్టించారు. ఒకే సీజన్లో 3 సార్లు ఎవరైనా everest ఎక్కడం చరిత్రలో ఇదే తొలిసారి అని గైడ్ నీమా డోమా తెలిపారు. 8848.86 మీటర్ల ఎత్తు ఉన్న ఎవరెస్ట్ను ఈ సీజన్ మే 12న మొదటిసారి, మే 19న రెండోసారి, మే 25న మూడోసారి ఎక్కినట్టు 8K expeditions సంస్థ డైరెక్టర్ గైడ్ పెంబా చెప్పారు. మొత్తంగా ఆమె ఈ శిఖరంపైకి చేరుకోవడం ఇది నాలుగోసారి. everest మ్యారథాన్కు సంబంధించిన ఫోటోల కోసం 2017లో బేస్ క్యాంప్ వద్దకు తొలిసారి వెళ్లిన పూర్ణిమ పర్వతారోహణకు ఆకర్షితులయ్యారు. ఇక అదే సంవత్సరం మనస్లో పర్వతం అధిరోహించిన ఆమె 2018లో తొలిసారి ఎవరెస్ట్కు చేరుకున్నారు. ఇప్పటి వరకు పూర్ణిమ ఎవరెస్టుతో పాటు అన్నపూర్ణ, ధౌలగిరి, కంచన్జంగా, లోత్సే, మకాలు, కేటు శిఖరాలను కూడా అధిరోహించింది.